Hello friends, welcome to Lachi kitchen world. ఇవాళ నెల్లూరు వాళ్ళు చేసుకునే చికెన్ సూపు దోశ చూపెడతానండి. ముందుగా ఒక అర కేజీ చికెన్ శుభ్రం కడిగేసుకొని, ఇదిగోండి కొంచెం పెద్ద ముక్కలుగా తీసుకోవాలి. అవి కుక్కర్లో వేసేసుకొని రెండు ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు అయితే రెండు అండి, చిన్నవి అయితే ఒక నాలుగు ఉల్లిపాయలు, రెండు టమాటాలు. అవి సన్నగా తరిగేయాలండి, చిన్నవి టమాటాలు సన్నగా తరిగిన మూలాన ఎక్కువ అనిపిస్తున్నాయి. కొంచెం ఉప్పు ఉప్పు చూసేసుకోండి, ఎందుకంటే మనకు దోశలో కూడా ఉంటుంది కదా, కొంచెం తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు, చూసేసుకోండి. కొంచెం కారం, కారం మాత్రం కొంచెం ఎక్కువ వేసుకుంటామండి మేము, రెండు స్పూన్లు కారం, కొంచెం పసుపు. ఇది కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందండి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా అండి. ధనియాల పొడి ఒక స్పూన్ ఎందుకు వేసుకున్నాం అంటే మళ్ళీ మనం ఏపేసి వేసుకుంటామండి, అందుకని. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కొత్తిమీర, అంటే అందులో ఉడికితే మంచి స్మెల్ వస్తుందండి, అందుకని కొంచెం కొత్తిమీర, ఒక రెండు స్పూన్లు ఆయిల్ అండి. ఆల్రెడీ మనకు చికెన్లో ఆయిల్ వస్తుంది, అయినా ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. మొత్తం అలా చిన్నగా కలిపేసుకోవాలండి. మొత్తం అలా కలిపేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. మనకు ఆల్రెడీ దాంట్లో వాటర్ వస్తుంది, మళ్ళీ ఎక్కువ వాటర్ వేసుకోకుండా చప్పగా అయిపోద్ది. ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోద్దండి. మనం కుక్కర్ పెడుతున్నాం కాబట్టి దాంట్లో వాటర్ వచ్చేస్తాయండి. వేసుకుని అలా మూత పెట్టేసుకొని ఒక రెండు విజిల్స్ రానిస్తే చాలండి. కుక్కర్ చూసి భయపడకండి, అది నాన్ వెజ్ కుక్కర్ అండి, అందుకని. రెండు విజిల్స్ తర్వాత హ్యాండిల్స్ లేవు కదా, కాలిపోతుందండి, అదండి అలా వస్తుంది. రెండు విజిల్స్ చాలండి, మళ్ళీ మెత్తగా అయిపోతాయండి ముక్కలు, గ్రేవీలో కలిసిపోతాయి. మెల్లగా కలపాలండి. మనం స్పీడ్గా కలిపేసాం అనుకోండి, ఆల్రెడీ అవి ఉడికిపోయి ఉన్నాయి కదండి, మళ్ళీ ఆ ముక్కలంతా గ్రేవీలో కలిసిపోద్దండి. అది కొంచెం పలచగా ఉంది కదా నీళ్ళగాను, దాంట్లో గ్రేవీ రావడం కోసం కొంచెం కొబ్బరి, నాలుగే నాలుగు జీడిపప్పులు, రెండు యాలక్కాయలండి. ఆ యాలక్కాయలు వేసుకుంటే ఏంటంటే కొంచెం మంచి స్మెల్ వస్తుంది గ్రేవీ. కొబ్బరి ఎక్కువ వేసుకోకండి, కొంచెం చాలు, మళ్ళీ తీయగా అయిపోద్దండి గ్రేవీ. ఒక కళాయి పెట్టుకొని అందులో మనకు దాంట్లో కొంచెం పొడి వేసుకుంటామండి. ఆ పొడి ఎలా తయారు చేయాలో చూద్దాం.
కొంచెం ధనియాలండి, ఒక స్పూన్ ధనియాలు. అందుకే ఇందాక కొంచెం ధనియాల పొడి తక్కువ వేయమన్నాను కదా, అందుకనండి. దాల్చిన చెక్క, అనాస పువ్వు, రెండే రెండు ఏలక్కాయలు, నాలుగు లవంగాలండి, కొంచెం జీలకర్ర, కొంచెం సోపు. ఇది సోంపు మనకు మెయిన్ అండి, ఆ స్మెల్ చాలా బాగుంటుంది. కొంచెం మిరియాలు, ఇవన్నీ వేసుకుంటే ఏంటంటే గ్రేవీ కొంచెం చిక్కగా వస్తుంది, మంచి వాసన వస్తుందండి. ఈ పొడి వేస్తుంటేనే మనకు రూమ్ అంతా వచ్చేస్తుంది స్మెల్, చాలా బాగుంటుందండి. ఇది మనం సిమ్లో పెట్టి వేపుకోవాలండి, హైలో పెట్టకూడదు, మాడితే మళ్ళీ బాగోదండి. సిమ్లో పెట్టి దోరగా వేపేసుకోవాలండి. ఇందాక మనకు చూపించాను కదా జీడిపప్పు, కొబ్బరి, యాలక్కాయలు, అది మిక్సీ పట్టి దాన్ని కలిపేసుకోవాలండి. మనకు కొంచెం గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం వేసుకోవాలి. అంటే నేను అర కేజీ చికెన్ చూపెడుతున్నాను కదా, దానికి చెప్తున్నాను కొలతలు. చిన్నగా కలపాలండి, స్పీడ్గా కలపకూడదు, స్లోగా అలా కలుపుకోవాలి. ఇవి మనం వేపుకున్నాం కదా, ఈ మిక్సీ పట్టేసుకుందాం. ఈలోపు ఇది కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి, కొంచెమే కదా, అంత బేగా నలగట్లేదు. మళ్ళీ మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం మెత్తగా వచ్చిందండి. దాంట్లో ఒక పది వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు వేసుకుని ఊరికే అలాగనేయాలండి. మామూలుగా దంచేసుకున్నా కూడా బాగుంటుంది, ఇలా ఈ పొడితో కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు మనం తాళింపు పెట్టేసుకుందామండి సూప్కి. ఆల్రెడీ ఇందాక ఆయిల్ వేసుకున్నాం కదా, దీనికి ఎక్కువ అక్కర్లేదండి. కొంచెం ఆయిల్ వేసుకొని మనం మామూలుగా తాళింపు పెట్టుకుంటాం కదండి, అదే పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. ఆ పోపు వేసుకుంటేనే మంచి వాసన వస్తుంది సూప్కి. ప్రాసెస్ ఎక్కువ అనుకోకండి, చాలా బాగుంటుందండి, ఒకసారి చేసుకొని చూడండి. దీన్ని తాళింపు పెట్టేసుకొని, మాకు ఆదివారం అయితే ఉదయాన్నే దోశ, చికెన్ సూపు, కొందరు షేర్వా కూడా అంటారు, అది కూడా పొడి వేసేసుకుందాం. ఆ పొడి వేసిన తర్వాత చాలా బాగుంటుందండి, స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి.
మాకు ఆదివారం అలవాటు అండి బాగా. ఉదయాన్నే దోశ చికెన్ సూపు, లేదంటే ఇడ్లీ చికెన్ సూపు, కొందరు షేర్వా అంటారు. మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళకి కొంచెం ఇస్తాం కదా, వాళ్ళకు కూడా అలవాటు అయిపోయిందండి ఇప్పుడు. వాళ్ళు కూడా ప్రతి ఆదివారం చేసుకుంటున్నారు. వాళ్ళే అడిగారండి సూపు వీడియో పెట్టమని, చికెన్ సూప్ వీడియో పెట్టమన్నారు. వీళ్ళు ఏంటంటే నాకు ఫోన్ చేసి అడుగుతున్నారండి, కామెంట్ బాక్స్లో అడగట్లేదు, డైరెక్ట్గా ఫోన్ చేసి అడుగుతున్నారు. చేసినప్పుడు ఎవరికొకరికి ఇస్తానండి. ఒకసారి మీరు కూడా చేసి ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. మూత పెట్టేసుకుందామండి. పొడి వేసుకున్నాం కదా, ఇంక స్మెల్ పోద్ది, మూత పెట్టేసుకోవాలి. నేను దోశలు వేసేసుకున్నాను. ఈ దోశలు కొంచెం దలసరిగా వేసుకోవాలండి, పలచగా వేసుకోకూడదు. సూప్లో కంటే కొంచెం దలసరిగా వేసుకుంటేనే బాగుంటాయండి. మా వాళ్ళకి మధ్యాహ్నం లేకపోయినా సరే అంటారు, కానీ ఉదయం మాత్రం దోశ చికెన్ సూప్ తప్పనిసరి ఉండాలండి. ఈ పండగలు గట్టా వచ్చాయనుకోండి టమాటా సూప్ చేసుకుంటాం. తినని రోజులైతే టమాటా సూప్ చేసుకుంటామండి. కానీ చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్ ఎక్కువే ఉండదండి. మనం పొయ్యి మీద కుక్కర్ పెట్టి అయిన లోపల మనకు ఈ పొడి ఈ కొబ్బరి పేస్ట్ వేసేసుకున్నాం అనుకోండి, ఇంక విజిల్ రాగానే ఆ రెండు కలిపి తాళింపు పెట్టేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోద్దండి. మీరు కూడా టేస్ట్ చేయండి. టేస్ట్ చేస్తే మాత్రం అస్సలు వదలరండి మీరు, అంత బాగుంటుంది. ఇది నెల్లూరు వాళ్ళకి చెప్పక్కర్లేదు, ఆల్రెడీ నెల్లూరు వాళ్ళకి అలవాటే ఇది. సూపర్గా వచ్చిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.